Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన రౌతులపూడి గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజు ఆదేశాల మేరకు ఎక్స్ ఎంపీపీ ఈటంశెట్టి సూర్యభాస్కర్రావు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా కేక్ కట్టింగ్తో పాటు రౌతులపూడి గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు, రొట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో కైసల సత్యనారాయణ, ఈటంశెట్టి అశోక్, అంకంరెడ్డి రాము, పైల దివానం, సొర్ల జమీలు, ఎన్డీఏ కార్యకర్తలు పాల్గొన్నారు.
75వ సంవత్సర పుట్టినరోజు కార్యక్రమాలన్నీ కూడా చాలా జయప్రదంగా నడిపించే కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆయనకి మరిన్ని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా ఆయన ఎన్నో సేవలు చేయాలని, ఆయనకి ఆయురారోగ్యాలు కలగజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు మా ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభరాజా గారి యొక్క ఆదేశాల మేరకు మేము ఇది పండగ వాతావరణంలో చేసుకునే కార్యక్రమానికి మేము నాంది పలికాము. కాబట్టి ఈయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఈయన ఇంకా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ప్రతి బడుగు బలహీన వర్గాలకి ఆయన కార్యక్రమాలు జరపాలని కోరుకుంటూ ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి కార్యక్రమంలోనూ ఆయన భాగస్వామి ఉండి మాకులాంటి వాళ్ళకి అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉండి దేశానికి ప్రగతిపథంలో నడిపించే కార్యక్రమం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా ఈ మండలంలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాలు జయప్రదం చేసేవాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు. వరుపుల సత్యప్రభ రాజా గారికి, వరుపుల సత్యప్రభ రాజా గారికి జై చంద్రబాబు, జై లోకేష్.